అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీకు ఒక గొప్ప వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆమె గురించి చెప్పడం అనేది చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఆమె గురించి కానీ, వాళ్ళ కుటుంబం గురించి కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ, ముఖ్యంగా ఆమె గురించి, ఆమె కొడుకు గురించి చెప్పడం చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేది ఒక వృద్ధురాలు గురించి. ఆమెకు ఇప్పటికీ నూట నాలుగు సంవత్సరాలు. మీరు నమ్ముతారా నూట నాలుగు సంవత్సరాలు అంటే? ఎస్, అవునండి, నూట నాలుగు సంవత్సరాలు. ఆమె కొడుకు అతనికే తొంభై సంవత్సరాల వయసు. ఈ నూట నాలుగు సంవత్సరాల వృద్ధురాలికి తొంభై సంవత్సరాల వయసు ఉన్న ఆమె కొడుకు, అలాగే అతని కొడుకు, అదే కాకుండా అతని కొడుకు కూడా, అంటే ఈమెకి దగ్గర దగ్గర నాలుగు తరాలన్నమాట. ఈ నాలుగు తరాల వాళ్ళు ప్లస్ అలాగే కాకుండా వాళ్ళ మనవరాలు మనవళ్ళు మనవరాళ్ళు వాళ్ళ బంధువులు, వీళ్ళందరూ కలిసి ఆ కుటుంబంలో ఉన్న ఆ పెద్ద మనిషికి పుట్టినరోజు చేశారండి ఈ మధ్యలో. నాకు ఎందుకంటే చాలా సంతోషంగా అనిపించింది. నిజంగా అమ్మ ఈ రోజులల్లా అరవై సంవత్సరాలు బ్రతకటమే చాలా కష్టమవుతా ఉంటే, ఆ వృద్ధురాలు నూట నాలుగు సంవత్సరాల వయసు వచ్చి కూడా ఈ మనవళ్ళు, మనవరాళ్ళు, తర్వాత ఆమె కొడుకులు, కూతుర్లు వీళ్ళందరూ కలిసి వచ్చి ఆమె పుట్టినరోజు చేయించుకుంది చూసారా. నిజంగా ఆ వయసు దాకా ఆమె ఉండి వీళ్ళందరితోని పుట్టినరోజు చేయించుకుందంటే that is great. ఒకందుకు చెప్పాలంటే ఈ రోజులల్లా ఉన్న ఈ కల్తీ ఫుడ్కి మనం తినే ఆ ఫాస్ట్ ఫుడ్ అని, తర్వాత రకరకాల మన జీవన ప్రమాణం అనేది చాలా తగ్గిపోయింది. కానీ ఈమెకు ఇప్పుడు మీకు కనిసు కనిపిస్తున్న ఈమెకు నూట నాలుగు సంవత్సరాల తర్వాత కూడా ఈ కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఈ పుట్టినరోజు వేడుక చేసుకున్నారు చూసారా. అసలు ఆమె గొప్పతనం కాదు అది. ఎందుకంటే అంత వయసు దాకా ఉన్న ఆమె పుట్టినరోజు వీళ్ళందరూ కలిసి చేశారు కాబట్టి ఇదంతా కూడా వీళ్ళ అదృష్టం అనుకోవాలి అసలు ఆమెకి పుట్టినరోజు చేయటం. ఒకసారి చూడండి ఈ ఆధార్ కార్డు. ఆమె పుట్టింది పంతొమ్మిది వందల ఇరవైలో, అంటే ఇప్పటకు నూట నాలుగు సంవత్సరాల వయసు అన్నమాట ఆమెకి. కానీ ఇక్కడ గొప్ప విషయం ఏంటంటే అంత వయసు వచ్చినా కానీ ఒక తొంభై సంవత్సరాల వయసున్న అతను ఆమె కొడుకు ఇప్పటికి కూడా ఆమె మీద అంత ప్రేమ చూపించిందంటే అది మామూలు విషయం కాదు. అతని తల్లి గురించి అతను చెప్తా ఉంటే నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. ఏది ఈ తొంభై సంవత్సరాల వయసులో ఉన్న మీ నాన్నగారు ఎప్పుడు చనిపోయారు, మీ తల్లిగారు మిమ్మల్ని ఎంత ప్రేమగా చూసుకున్నారు, మీ తండ్రి గారు చనిపోయిన తర్వాత మీ అమ్మగారు మిమ్మల్ని ఏ విధంగా చూసుకున్నారు, ఎన్ని ఇబ్బందులు పడ్డారు, మీ తండ్రి గారు చనిపోయిన తర్వాత మీ వయసు ఎంత, మీ తల్లిగారు ఏమన్నా చదువుకుందా అని చెప్పి అదే కాకుండా ఇన్ని సంవత్సరాల దాకా బతకటానికి ఆమె ఆమె సీక్రెట్ ఏంటి, ఆమె తినే ఆహారం ఏంటి, ఆమె ఇన్ని సంవత్సరాల దాకా బ్రతికి ఉండటానికి, ఆరోగ్యంగా బ్రతికి ఉండటానికి ఏ ఆహారం తిన్నది, అదే కాకుండా ఆ ఆ వృద్ధురాలు ఏం చదువుకుంది, ఇతని తండ్రి చనిపోయిన తర్వాత ఈ పిల్లల్ని ఎలా చూసుకుంటూ వచ్చింది. ఎందుకంటున్నానంటే ఇంత ఇన్ని సంవత్సరాల దాకా బతకటం కూడా చాలామంది అది ఒక అదృష్టం కింద భావించుకోవాలి. ఎందుకంటే ఈ రోజులలో మనం తినే ఫుడ్ అనేది మొత్తం కల్తీ ఫుడ్డే. మనం చాలాసార్లు మనం వీడియోలు చూస్తూ ఉన్నాం, మన యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, లేకపోతే ఫేస్బుక్లలో చాలా వీడియోలు మనకు కనిపించినాయి. మనం తినే ఆహారం అనేది ఎంత కల్తీ అయిపోయిందంటే కనీసం మనం తినే బియ్యం కూడా ఇప్పుడు ఈ రోజులలో ప్లాస్టిక్ బియ్యంలా తయారైపోయింది. ఒక ప్లాస్టిక్ తోని కూడా ఈ రోజున బియ్యం తయారైపోయినాయి అంటే మనం తినే ఆహారం అనేది ఎంత మన ఆరోగ్యం అనేది నాశనం చేస్తుంది అనేది ఒకసారి మనం అర్థం చేసుకోవాలి. ఇంత అంటే దగ్గర దగ్గర ఒక నూట నాలుగు సంవత్సరాల వయసు గల వాళ్ళు మనకి ఇప్పటిదాకా వాళ్ళు మనకి కనిపిస్తున్నారంటే, వాళ్ళు బ్రతుకుతున్నారంటే వాళ్ళు అప్పట్లో తినే తిండి అసలుదండి. మెయిన్ ఏంటంటే వాళ్ళు అప్పట్లో తినే తిండి అంటే అప్పుడు ఏ ఏ వస్తు ఏ ఒక్క ఆహారం తిన్నా కానీ కల్తీ లేకుండా వచ్చేదన్నమాట. కనీసం ఒక వరి పండించినా, ఒక మిరప పండించినా, ఒక టమాటా పండించినా, వంకాయ పండించినా, ఇట్లా ఏదైనా సరే అప్పట్లో ఏ పంట పండించినా కానీ ఎరువుతో పండించేవాళ్ళు. ఏది ఆవు మేక ఇసంటి వాళ్ళ పెంటతోని పండించి స్వచ్ఛమైన, ఇప్పుడు షాపులలో అమ్మే యూరియా అని లేకపోతే పొటాషియం అని అప్పట్లో లేవు, ఇవన్నీ కూడా అప్పట్లో లేవు. కేవలం మేక లేకపోతే ఆ ఆవులు గేదెలు ఇసంటి వాటి పెంటతోని మాత్రమే పండించేవాళ్ళం అన్నమాట. అప్పట్లో వరన్నం దొరికేది కాదట. వాళ్ళు తినే ఆహారం ఏంటంటే గటక, అంటే జొన్నలు, మొక్కజొన్నలు, ఇట్లా రాగులు, సద్దలు ఇసంటి వాటితోని అప్పుడు గటక చేసుకొని తినేవాళ్ళట. వీళ్ళ అమ్మ ఇన్ని సంవత్సరాల దాకా ఇంత ఆరోగ్యంగా ఉండటానికి కారణం ఏంటంటే ఆమెకి ఇంతవరకు కూడా బీపీ షుగర్లు ఇసంటి ఏమి లేవట. వస్తే ఒక చలికాలంలో ఒక జలుబు మాత్రమే వస్తుందట. అది కామన్గా అది ఎవరికైనా వచ్చింది, చల్లటిగా వాతావరణంగా ఉంటుంది కాబట్టి అది మనలాంటి వాళ్ళకి కూడా వస్తూ ఉంటుంది. అసలు మనలాంటి వాళ్ళకే వస్తుందంటే అంత వృద్ధురాలు ఆమెకి ఎప్పుడో ఒకసారి వస్తుందంటే ఆమె చాలా ఆరోగ్యమంతురాలు. ఇంతవరకు కూడా అండి ఆమెకి ఒక బీపీ షుగరు అంటే ఏంటో తెలియదట. ఈ రోజుల్లో చూసారా, చాలా తక్కువ వయసు, అసలు పెళ్లి కాని పిల్లలకు కూడా ఈ రోజులలో బీపీ షుగర్ వచ్చేస్తుందంటే అసలు మనం ఒక ఆరోగ్య విషయంలో ఎంత చితికిపోతున్నాం అనేది, మన ఆరోగ్యం అనేది ఎంత పాడైపోతుంది అనేది ఒకసారి అర్థం చేసుకోవాలి. ఆ వృద్ధురాలకి నూట నాలుగు సంవత్సరాలు అంటే ఆమె కొడుక్కి కూడా తొంభై సంవత్సరాల వయసు. ఆమె పేరేం పేరటంటే ఆమె పేరు అండా గమరాజ్ అన్నమాట ఆమె పేరు. సరే, ఆమె చదువుకున్న చదువాట ఓల్డ్ తరుడు పార్వాట.
అసలు ఓల్డ్ థర్డ్ ఫారం అంటే వాస్తవంగా చెప్పాలంటే అది నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఆ ఓ మన పెద్ద బాల శిక్ష అనే మాట విన్నాం మనం అప్పుడప్పుడు. సరే, ఇప్పుడు చదవంటే అది అందరికీ తెలిసిన విషయమే, కానీ పెద్ద బాల శిక్ష చిన్న బాల శిక్ష అంటే అది అది విన్నాం. కానీ ఇది ఓల్డ్ థర్డ్ ఫారం అని ఆ తల్లి గురించి చెప్తా ఉంటే అంత ఆ విధమైన చదువు చదువుకుంది మా అమ్మ అంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. అసలు ఓల్డ్ థర్డ్ ఫారం ఏంటా అని చెప్పి ఒక నిమిషం నేను ఆలోచించాను. ఓల్డ్ థర్డ్ ఫారం అనేది నేను తర్వాత గూగుల్లో కొట్టి చూసాను. నాకు వాస్తవంగా అయితే మాత్రం ఓల్డ్ థర్డ్ ఫారం అంటే ఏంటి తెలియదు, కానీ గూగుల్లో కొట్టి చూసిన తర్వాత నాకు ఓల్డ్ థర్డ్ ఫారం అంటే ఏంటి, అది ఏం చదువు అనేది నాకు అర్థమైంది. సో ఈ ఓల్డ్ థర్డ్ ఫారం అనేది మీరు కామెంట్ చేయండి కామెంట్ బాక్స్లో, అది కరెక్టా కాదనేది నేను చూసి మళ్ళీ మీకు నేను రిప్లై ఇస్తాను నేను. ఎందుకంటే చాలా మందికి కూడా ఓల్డ్ థర్డ్ ఫారం అంటే చాలామంది ఇప్పటివరకు మాత్రం ఎవరికి తెలియదు. సో ఆమె ఆహారం ఏంటంటే, ఆమె ఇన్ని సంవత్సరాల దాకా బ్రతికి ఉండటానికి కారణం ఏంటంటే, అప్పటి వాళ్ళు ఎక్కువ రాగులు, సజ్జలు, జొన్నలు ఇట్లాంటి వాటితోనే గటక చేసుకుని తినేవాళ్ళట. దానిలో పప్పుచారు, తర్వాత వంకాయ కూర, ఊరగాయ పచ్చడి ఇసంటి చేసుకుని తినేవాళ్ళట. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఆమె మళ్ళీ ఎప్పుడు కూడా ఇంతవరకు మాంసాహారం అంటే కూడా ముట్టుకోదట. ఆమె తెలియదట వాస్తవంగా. ఆమె తినేదేంటి? పప్పులు, జొన్నలు, ఆకుకూరలు, కూరగాయలు ఇవి మాత్రమే తినేదట. కానీ తినే ఆహారం కూడా ఎక్కువ కడుపు నిండా తినేది కాదట, ఎక్కడో కొద్దిగా ఆకలి అనేది అలాగే ఉండేదట. సరే, నేను కూడా మా తాతను చూశాను. నేను మా తాత కూడా సేమ్ అంతే, గటక, పప్పులు, ఆకుకూరలు. అదే కాకుండా వాళ్ళు ఎక్కువ అప్పట్లో గంజి తాగేవాళ్ళు. మా తాత అయినా మా నాన్న అయినా కానీ గంజి కంపల్సరిగా ఈ సాయంత్రం వండిన గంజి అనేది దాంట్లో ఒక చెంబుడు పెరుగు కలుపుకొని దాంట్లో మళ్ళీ ఏం చేసేవాళ్ళు, ఉల్లిపాయలు ఉల్లిపాయలు కోసుకొని చిన్నగా సన్నగా తరిగి ఉల్లిపాయలు కోసుకొని ఒక కుండలో పోసుకొని దాని మీద మూత పెట్టేసేవాళ్ళు. మూత పెట్టేసేసి వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే, అప్పుడు తాగేటోళ్ళు కాదు, దాన్ని ఏం చేసేవాళ్ళు అంటే కొద్దిగా దాంట్లో కొద్దిగా లైట్గా అన్నం అన్నం కలుపుకొని దాన్ని ఏం చేసేవాళ్ళంటే పక్కన దాచిపెట్టేసేసి కరెక్ట్గా వాళ్ళు లేచిన తర్వాత మన మొహం కడుక్కున్న తర్వాత అన్నం తినకుండానే అప్పుడు దీన్ని తాగేవాళ్ళు అనమాట. ఏది గంజిలో కొద్దిగా పెరుగు కలుపుకొని, అంటే సల్లలాగా చేసుకొని దాన్ని దాంట్లో కొద్దిగా మళ్ళీ ఉల్లిపాయలు వేసుకొని లైట్గా వేయి వేయనట్టుగా కొద్దిగా అన్నం మెతుకులు వేసేసి దాన్ని కనీసం ఇంత కుండడు కుండడు దాంట్లో పోసుకొని దాంట్లో తాగినంత తాగి మళ్ళీ ఏం చేసేవాళ్ళు, దాన్ని పక్కన పెట్టేసేవాళ్ళు. కొద్దిగా దాన్ని ఉంచేసేసి పక్కన పెట్టేసేసి మళ్ళీ సాయంత్రం వండిన గంజిని ఏం చేసేవాళ్ళు అంటే మళ్ళీ దీంట్లో కలిపేసేవాళ్ళు. కలిపేసి దీంట్లో మళ్ళీ ఉల్లిపాయలు, దాని దానికి మళ్ళీ మూత పెట్టేయటం, కొద్దిగా మజ్జిగ పోసేయటం, ఇట్లా మళ్ళీ ఎప్పుడు చూసినా కానీ కొద్ది గొప్ప దాంట్లో ఉంటూనే ఉండేది, కొద్దిగా తాగుతూ ఉండేవాళ్ళు. ఇదండి వాళ్ళ ఆరోగ్యం సీక్రెట్ అంటే. అప్పటి వాళ్ళు అసలు ఒరన్నం తిరిగి తిందామంటేనే దొరికేది కాదు. మా తాత చెప్పేవాడు. ప్లస్ ఇంకో ఇంకో విషయం ఏంటంటే ఇతను కూడా చెప్తున్నాను అనమాట, అప్పట్లో మా అమ్మ వాళ్ళకి ఒరన్నం అంటేనే దొరికేది కాదు, మేము కూడా ఒరన్నం తినకుండా ఉండే, మాకు కూడా ఒరన్నం అంటే ఏంటో కూడా మాకు తెలియదు అప్పట్లో. సరే, ఎప్పుడో ఒకసారి ఒరన్నం తిన్నారు అంటే అది ఒక పండగ వస్తేనే తినేవాళ్ళట. ఆయన చెప్తా ఉంటే నాకు విచిత్రం వచ్చింది. ఒక పండగ వస్తేనే ఆ రోజున ఒక కేజీయో లేకపోతే రెండు కేజీలు ఒక అన్నం తీసుకొచ్చుకొని వండుకొని దాంట్లో పప్పు లేకపోతే వంకాయ కూర లేదా దొండకాయలో లేకపోతే ఇసంటి కూరలు వేసుకొని అప్పుడు ఆ వరన్నం తినేవాళ్ళు. తర్వాత మిగతా కాలాలు మొత్తం కూడా ఇదే గటక, అదే జావా, ఇదే వాళ్ళు తిండి ఏంటంటే తిండి ఏంటంటే వాళ్ళు మొత్తం కూడా ఇదే తినేవాళ్ళట. ఆ బామ్మ అన్ని సంవత్సరాల దాకా అంత ప్రేమకు చూసుకొని ఆమె కొడుకు ఈ రోజున ఆమె పుట్టినరోజు చేసిందంటే అది గొప్ప విషయం. కానీ ఈ రోజులలో మనం చాలామందిని చూసాం, అసలు పెళ్లి కాకముందే తల్లిదండ్రులను కూడా కొట్టేవాళ్ళు కూడా ఈ రోజుల్లో చాలామంది ఉన్నారు. పెళ్ళి అయిన తర్వాత భార్య వచ్చిన తర్వాత గిట్టకుండా అన్నం పెట్టకుండా కూడా ఉండే వాళ్ళు గురించి మనం చాలామందిని చూసాం. అటు తల్లిని ఇటు తండ్రిని కూడా వీళ్ళ పిల్లలు పుట్టిన తర్వాత వీళ్ళు మనకు ఉండటం ఇబ్బంది అయిద్దన్న ఉద్దేశంతో కూడా అనాథాశ్రయాలలో వేసే వాళ్ళు కూడా మనం చాలా చూసాం. కొంతమంది ఊరు కాని ఊర్లో వాళ్ళకు కళ్ళు కూడా కనపడని స్టేజీలో ఉన్నప్పుడు కూడా ఊరు కాని ఊరు తీసుకెళ్ళిపోయి ఒంటరిగా వాళ్ళని అక్కడ దిగబెట్టేసి వచ్చేసిన రోజు కూడా మనం చాలామంది చూసాం. అదే కాకుండా వృద్ధాశ్రమంలో చేసి చేసి చేర్పించే వాళ్ళని కూడా మనం చాలా మంది చూస్తూనే ఉన్నాం. ఇంత దౌర్భాగ్యంగా ఉన్న ఈ లోకంలో చాలామంది అసంటి వాళ్ళు కూడా ఈ లోకంలో ఉన్నారంటే ఇసంటి వాళ్ళని చూసుకుని అసంటి వాళ్ళు చిగ్గు తెచ్చుకోవాలి. ఈ వీడియో పెట్టడం కారణం ఏంటంటే ఇసంటి వాళ్ళను తల్లిని ఎలా చూసుకోవాలి, తండ్రిని ఎలా చూసుకోవాలి, వాళ్ళు ఉండటం వల్లే మనం ఈ లోకానికి వచ్చాం కదా అని వాళ్ళకి అన్నం పెట్టడమే కాదండి, మంచి చెట్లు చూసుకోవటమే కాదు, వాళ్ళ పుట్టినరోజులు కూడా చేసుకుంటున్నారంటే అది మళ్ళీ తొంభై సంవత్సరాల వయసు ఉన్న ఒక కొడుకు పుట్టినరోజు చేస్తుందంటే నాలుగు తరాలు వాళ్ళు మొత్తం కలిపి ఇప్పుడు ఆ పుట్టినరోజు చేసేది. అసంటి వాళ్ళు మన ఇంట్లో ఉండటం చాలా సంతోషంగా మనం భావించుకోవాలి. కానీ ఇంకోటి ఏంటంటే చాలామంది అలా ఉండరండి. ఎందుకంటున్నానంటే చాలామంది కూడా తల్లిదండ్రులని జాగ్రత్తగా కంటికి పాపలాగా చూసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పాలి. ఎందుకంటే మనం చాలాసార్లు చూసాం, మనం ఇటు భర్త వేరే కాడ జాబ్ చేస్తున్నా, ఇటు భార్య వేరే కాడ జాబ్ చేస్తున్నా, ఇలా పిల్లలు ఒకళ్ళ హాస్టల్లో ఉన్నా కానీ ఈ తల్లిదండ్రులు వృద్ధుల కోసం కొంతమందిని ప్రత్యేకంగా తీసుకొచ్చి కూడా వాళ్ళ సొంత ఇంట్లోనే ఉంచి వాళ్ళకి సంవత్సరానికి ఇంతని ఇచ్చుకుంటూ వాళ్ళ మందులు కూడా టైం ప్రకారం వేయటానికి దీంట్లో పనిచేసే వాళ్ళని పెట్టి తల్లిదండ్రుల కోసం పెట్టి అంత సేవ చేయించుకొని వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా కూడా చూస్తూ డైలీ వాళ్ళు ఎంత దూరం ఉన్నా కానీ ఫోన్ చేసే వాళ్ళు కూడా చాలా మంది మనం వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు ఒకందుకు చెప్పాలంటే. కానీ అసంటి వాళ్ళు ఉన్నారు, ఇసంటి వాళ్ళు ఉన్నారు. నూట నాలుగు సంవత్సరాల వయసు గల ఆ వృద్ధురాలికి తొంభై సంవత్సరాలు పైబడిన వృద్ధుడు కూడా ఈ రోజున పుట్టిన పుట్టినరోజు చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం అని చెప్పాలి. సో ఏది ఏదైనా అంతటి పెద్దవాళ్ళు మన ఇంట్లో ఉండటం మనకి చాలా అసలు అసలు వాళ్ళని మనం చూసి కూడా చాలా చాలా నేర్చుకోవాలి మనం. ఆ వృద్ధురాలకి సంగీతం వచ్చాట, కుట్టు కుట్టులు అల్లికలు వచ్చాట, అలాగే మంచిగా పాటల పాటలు పాడటం కూడా వచ్చాట. ఇంతటి ప్రాధాన్యం కలిగిన ఆ వృద్ధురాలికి ఆ ఆ కొడుకు అన్ని సంవత్సరాల దాకా కూడా చూసుకుందే కాకుండా ఈ రోజున పుట్టినరోజు అనేది ఘనంగా చేశారు.
అక్కడ కొంతమంది అడిగిన ప్రశ్నలకి ఇతని సమాధానం ఏం చెప్పిండంటే, మీ నాన్న మీరు పుట్టిన తర్వాత ఎన్ని సంవత్సరాల తర్వాత చనిపోయిండు, తర్వాత మీ నాన్న చనిపోయిన తర్వాత మీ అమ్మ ఏ విధంగా మిమ్మల్ని పెంచుకుంటూ వచ్చింది అడిగిన ప్రశ్నకి ఆయన ఏం చెప్పిండంటే, ఇతను పుట్టిన ఒక మూడు సంవత్సరాల తర్వాతే వీళ్ళ నాన్న చనిపోయిండట. అప్పుడు ఈ ఈ తల్లి ఏం చేసిందటంటే ఈ తల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిందట ఈ పిల్లల్ని తీసుకొని. ఈ తల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత అతను తొమ్మిది తొమ్మిది సంవత్సరాలు తొమ్మిది సంవత్సరాల దాకా సాధిందట. ఇతని తొమ్మిది సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ వృద్ధురాలు వాళ్ళ నాన్న చనిపోయిందట. అప్పటి నుంచి ఏమంటే చదువు అంటే బాగా ఇష్టం అట, కానీ పిల్లల్ని ఏ విధంగా చదివియాలని, ఆ తండ్రి చనిపోయిన తర్వాత కూడా ఏ విధంగా చదివేయాలి, మంచి చదువు చదివేయాలని ఇతను ఏం చేసిందట, మంచి చదువు చదివించిందట. ఈ వృద్ధురాలు వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత ఏమే కష్టపడి ఆ పనికి ఈ పనికి వెళ్తూ ఈ ఇతన్ని చదివించి ఈ ఇతనికి ఒక పంచాయతీ ఆఫీసులో ఆఫీసర్గా జాబ్ వచ్చిందట ఇతనికి. అతనికి జాబ్ వచ్చిన తర్వాత రిటైర్మెంట్ ఎప్పుడైందట, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో రిటైర్మెంట్ అయిపోయిందట. అంటే కరెక్ట్గా ఇప్పుడు అతనికి రిటైర్మెంట్ అయిపోయే ఇరవై ఆరు సంవత్సరాల వయసు అయిపోయింది, అతను రిటైర్మెంట్ అయిపోయింది. కానీ ఇప్పటికి కూడా ఆ తల్లిని కంటికి పాపలా చూసుకుంటుంది. సో ఎవరైనా కానీ తల్లిదండ్రుల్ని కంటికి పాపలా చూసుకోండి. ఎందుకంటే నాకు తెలిసినంతవరకు అయితే మళ్ళీ ఇంకొక జన్మ మనకంటూ ఉంటుందో ఉండదో తెలియదు. కాబట్టి అన్ని ఎన్ని సంవత్సరాలు మన తల్లిదండ్రులు మనతో ఉన్నా వాళ్ళను కంటికి పాపలాగా చూసుకుంటే చాలండి. మా వీడియో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మాకు మళ్ళీ మళ్ళీ మంచి మంచి వీడియోలు తేవడానికి తేవాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసినట్లు లెక్క. చూసి ఊరికనే వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి వెళ్ళండి. అలాగే ఈ వీడియో మీద మీ అమూల్యమైన కామెంట్ని తెలపండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.